ఒక పల్లెలో రాజు అనే పిల్లవాడు ఉండేవాడు. రాజు ఎంతో ఉత్సాహంగా, తెలివిగా ఉండేవాడు. కానీ ఒక చిన్న సమస్య ఉండేది. అతనికి ఎక్కువ జ్ఞానం ఉండేది కాదు. ఒకరోజు రాజు జ్ఞానం కోసం అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం కనుగొనలేకపోయాడు. పల్లె మధ్య ఒక చెట్టు కింద తన తాబేలు స్నేహితుడు ఉండేవాడు. తాబేలు పేరు పటేలు. పటేలు ఎంతో జ్ఞానవంతుడు. అతనికి పల్లెలో ప్రతి మూల, ప్రతి పశువు, ప్రతి చెట్టు గురించి తెలుసు. అతనితో మాట్లాడడం రాజుకి ఎంతో ఆనందం ఇచ్చేది. రాజు ఒకరోజు పటేలు దగ్గరికి వెళ్ళి అడిగాడు. పటేలు అబ్బాయి, నాకు చాలా ప్రశ్నలున్నాయి. జ్ఞానం ఎలా పెంచుకోవాలి? పటేలు నవ్వుతూ అన్నాడు, రాజు, జ్ఞానం అంత సులువుగా అందుకోలేము. కానీ ప్రతిరోజు చిన్న చిన్న విషయాలు నేర్చుకుంటూ పోతే ఒకరోజు మనం పెద్ద జ్ఞానాన్ని సంపాదిస్తాము. రాజు ఎటు చూసినా తెలియని దృశ్యాలు, చెట్లు, పర్వతాలు కనిపించేవి. అతనికి అన్నీ తెలియాలని ఆవశ్యకంగా అనిపించింది. పటేలు తన మాటలు కొనసాగిస్తూ అన్నాడు, జ్ఞానం కేవలం చదవడం లేదా ప్రశ్నలు అడగడం ద్వారా కాదు. దాన్ని మన జీవితంలో అనుభవించి అర్థం చేసుకోవడమే ముఖ్యం. ఆ రోజు రాజు పటేలుతో కలిసి అడవిలోకి వెళ్ళి ఆ అడవి జంతువుల్ని, చెట్లని పరిశీలించాడు. అతనికి పటేలు అందించే జ్ఞానం వృద్ధి చెందింది. రోజులు గడిచాయి. ఒకరోజు పటేలు రాజుకి అడవిలో ప్రత్యేకమైన పక్షి గురించి చెప్పాడు. అది పనకకంటి అని పిలువబడేది. ఈ పక్షి ప్రతి ఉదయం అద్భుతంగా పాడేది. దానితో అందరూ ఆనందం చెందేవారు. రాజు ఆ పక్షిని చూసి అడిగాడు, పటేలు, ఈ పక్షి ఎప్పుడూ ఇంత బాగా పాడుతుందా? పటేలు నవ్వుతూ, పక్షి ఎప్పుడూ పాడుతుంది. ఎందుకంటే తనకు తన కళ్ళు మరియు చెవులు ఉన్నాయి. మరొక పక్షి పాడగలిగితే అది తన సప్తరాగాలను తనకు తెలుసుకొని ఉపయోగిస్తుంది. ఈ మాటలు రాజు గుండెలో నిలిచాయి. అప్పుడు రాజు తెలుసుకున్నాడు, జ్ఞానం అంటే కేవలం చదవడం కాదు, అది అనుభవంలో ఉంటుంది. మనం మన జీవితంలో మన చుట్టూ ఉన్న దానిని అర్థం చేసుకోవడం ద్వారా జ్ఞానాన్ని సంపాదిస్తాము. రాజు మరింత పటేలు సన్నిహితంగా కాలాన్ని గడిపారు. జ్ఞానం, అభ్యాసం మరియు స్వయం కృషి ద్వారా అతనికి జ్ఞానం పెరిగింది. ఇక తన సమస్యల కోసం అతను పటేలు దగ్గర అడగడం మానాడు. ఎందుకంటే అతనికి సొంత జ్ఞానం వచ్చిందని తెలిసింది.